kangana ranaut ఈ పేరు వింటేనే మనకు ఫైర్ బ్రాండ్ ఇమేజ్ గుర్తొస్తుంది. kangana ranaut హిందీ చిత్ర పరిశ్రమలో నటిగా చాలా పాపులర్. కంగనాకు చిత్ర పరిశ్రమలో వివాదాలు కొత్తేమీ కాదు. అలాగే రాజకీయాల్లోకి ప్రవేశించి ఎంపీగా గెలిచిన తర్వాత కూడా కంగనాకు వివాదాలు సర్వసాధారణంగా మారాయి. హిమాచల్ ప్రదేశ్లోని మండి నియోజకవర్గం నుంచి ఎంపీగా గెలిచిన kangana ranaut తన నియోజకవర్గంలో ఎక్కడా కనిపించడం లేదని విక్రమాదిత్య సింగ్ తీవ్ర స్థాయిలో విమర్శలు చేయగా, తాజా కంగనా ఆయన చేసిన విమర్శలను ధీటుగా తిప్పికొట్టింది.
kangana ranaut ఈ పేరు వింటే ముందుగా ఆమె ఫైర్ బ్రాండ్ ఇమేజ్ గుర్తుకు వస్తుంది. దేశంలోనే అత్యధిక పారితోషికం తీసుకుంటున్న నటిగా kangana ranaut పలుమార్లు వార్తల్లో నిలిచారు. ఫోర్బ్స్ మ్యాగజైన్లోనూ kangana ranaut వరుసగా చోటు సంపాదించారు. తన వివాదాలతో విశేషాలకు తావివ్వడమే కాదు, నటనతోనూ నేషనల్ అవార్డ్స్ను సొంతం చేసుకున్నారు కంగనా. గత ఏడాదిలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో బీజేపీ తరపున పోటీ చేసిన కంగనా మండి లోక్సభ స్థానం నుంచి పోటీ చేసి ఘన విజయం సాధించారు. ప్రస్తుతం కంగనా ఓవైపు రాజకీయాల్లో రాణిస్తూనే మరోవైపు సినిమాల్లో నటిస్తున్నారు. కంగనా రనౌత్కు చిత్రసీమలో మాత్రమే కాదు, రాజకీయ రంగంలోనూ వివాదాలు సర్వసాధారణం అయిపోయాయి. ఇప్పటికే పలుమార్లు వివాదాల్లో చిక్కుకున్న kangana ranaut తాజాగా విక్రమాదిత్య సింగ్పై నిప్పులు చెరిగారు. హిమాచల్ ప్రదేశ్ మంత్రి విక్రమాదిత్య సింగ్పై బీజేపీ ఎంపీ kangana ranaut తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. రాజాబాబు అయినందునే విక్రమాదిత్య సింగ్ గత లోక్సభ ఎన్నికల్లో ఎదురైన ఓటమిని భరించలేకపోతున్నారని కంగనా విమర్శించారు. విక్రమాదిత్య సింగ్తో పాటు ఆయన తల్లి, కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు ప్రతిభా సింగ్పై కంగనా నిప్పులు చెరిగారు. రాజకీయాల్లో పోటీ ఉండాలని, కానీ అవి హద్దులు దాటకూడదని కంగనా వ్యాఖ్యానించారు. మండి మాజీ ఎంపీ ప్రతిభా సింగ్ ఆమె కుటుంబం ఈ ప్రాంతాన్ని 40 ఏళ్లుగా పాలించారని, కానీ ఎంపీ నిధుల్లో ఒక్క పైసా కూడా ఖర్చు చేయలేదని kangana ranaut ఆరోపించారు. లోక్సభ ఈ ప్రాంత ప్రజల పక్షాన ఒక్కసారి కూడా వారు గళాన్ని విప్పలేదని kangana ranaut ఆరోపించారు. మండి లోక్సభ నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించి తనకు విజన్ ఉందని చెప్పిన kangana ranaut సువిశాల విభిన్న భౌగోళిక స్వరూపం కలిగినప్పటికీ ప్రకృతి వైపరీత్యాలతో సవాళ్లు ఉన్నాయని వెల్లడించారు. రైల్వేలు, విద్యుత్, కమ్యూనికేషన్తో పాటు బార్మేర్, పాంగి వంటి మారుమూల ప్రాంతాలకు మౌలిక సదుపాయాలు లేవన్నారు. సొరంగాలు, రోడ్ల నిర్మాణానికి సంబంధించి ఎప్పటినుంచో డిమాండ్లు ఉన్నాయని, ఈ అంశాలకు తాను లోక్సభలో లేవనెత్తుతున్నానని kangana ranaut తెలిపారు. బీజేపీ ఎంపీగా గెలిచిన kangana ranaut గతంలో ఆ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహించిన ప్రతిభా సింగ్ ఆమె కుటుంబంపై తీవ్ర విమర్శలు చేయడం హిమాచల్ ప్రదేశ్ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది.
హిమాచల్ ప్రదేశ్లో 6 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన వీరభద్ర సింగ్ కుమారుడు విక్రమాదిత్య సింగ్ రాంపూర్ రాజ కుటుంబం వారసుడు. గత లోక్సభ ఎన్నికల్లో మండి స్థానం నుంచి పోటీ చేసిన విక్రమాదిత్య సింగ్ kangana ranaut చేతిలో ఓటమి పాలయ్యాడు. విక్రమాదిత్యపై kangana ranaut విజయం సాధించి తొలిసారి పార్లమెంట్లో అడుగుపెట్టారు. ఈ క్రమంలో ఆమెపై విక్రమాదిత్య సింగ్ ఇటీవల తీవ్ర విమర్శలు చేశారు. మండి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నప్పటికీ నియోజకవర్గంలో కంగనా కనిపించడం లేదని విక్రమాదిత్య సింగ్ విమర్శించారు. మండి ఎంపికగా ఎన్నికైనప్పటి నుంచి కేవలం 2 సార్లు నియోజకవర్గంలో కంగనాను చూశానని, ఓసారి ప్రైవేట్ రెస్టారెంట్ ఓపెనింగ్ సమయంలో, మరోసారి ఓ కార్యక్రమంలో మాత్రమే చూశానని విక్రమాదిత్య సింగ్ ఎద్దేవా చేశారు. విక్రమాదిత్య సింగ్ చేసిన విమర్శలపై స్పందించిన కంగనా ఆయనతో పాటు ఆయన కుటుంబంపై తీవ్రంగా మండిపడ్డారు. హిమాచల్లోని మండి నియోజకవర్గంలో బీజేపీ తరపున పోటీ చేసిన kangana ranaut కాంగ్రెస్ అభ్యర్థి విక్రమాదిత్య సింగ్ను 74,755 ఓట్లతో ఓడించారు. లోక్సభ ఎన్నికల్లో కంగనా భారీ విజయాన్ని దక్కించుకున్నారు. హిమాచల్ ప్రదేశ్కు సీఎంగా పనిచేసిన వీరభద్ర సింగ్ కుమారుడే విక్రమాదిత్య. హిమాచల్ రాష్ట్రంలోని బలమైన కుటుంబాలకు చెందిన వ్యక్తిని కంగనా ఓడించడం అప్పట్లో జాతీయ స్థాయిలో చర్చనీయాంశమైంది. సినిమాల్లో అయినా వ్యక్తిగత జీవితాల్లో అయినా కంగనా అంటే ఒక ఫైర్ బ్రాండ్ అనేలా తనదైన శైలిలో సమాజం పట్ల తనకు ఉన్న బాధ్యతను గుర్తు చేస్తూ పలు అంశాలపై తన అభిప్రాయాలను వ్యక్తం చేస్తుంటారు. సినిమా రంగంలో తనదైన శైలిలో నటిస్తూ పలు చిత్రాలలో విభిన్నమైన పాత్రలు పోషించి జనాదరణ పొందారు. kangana ranaut చిత్రసీమకు చేసిన సేవలకు గాను కేంద్ర ప్రభుత్వం 2020లో ఆమెను పద్మశ్రీ పురస్కారంతో గౌరవించింది. మహిళలకు అన్యాయం జరిగిందని తెలిస్తే చాలు వారి పక్షాన చేరి సమస్యను ఎదుర్కోవడంలో ఎప్పుడూ ముందుంటుంది కంగనా. ఇక చిత్రసీమలో వారసులకే సినీ జనం జేజేలు కొడుతున్నారన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పింది kangana ranaut. 2017లో కరణ్ జోహర్ చాట్ షోలో ఈ విషయాన్ని కుండ బద్దలు కొట్టడమే కాదు, అప్పటి నుంచి నెపోటిజంపై ధ్వజమెత్తింది. ఇక రాజకీయాలకు వచ్చిన తర్వాత పలు వివాదాల్లో చిక్కుకున్న కంగనా ఓవైపు విమర్శలు, మరోవైపు ప్రశంసలు అందుకుంటూ ఎంపీగా కొనసాగుతోంది.
మండి నియోజకవర్గం నుంచి ఎంపీగా ఎన్నికైన నాటి నుంచి నియోజకవర్గాన్ని పట్టించుకోవడం లేదని కంగనాపై విక్రమాదిత్య సింగ్ విమర్శలు చేయగా, వీటిపై స్పందించిన కంగనా విక్రమాదిత్యతో పాటు ఆయన కుటుంబంపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించి వారికి కౌంటర్ ఇవ్వడం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. మరోవైపు ఏకంగా ఫైర్ బ్రాండ్ తోనే పెట్టుకుంటే ఆ మాత్రం ఉండదా అనే గుసగుసలు వినిపిస్తున్నాయి.